మా ఛానల్లో Science మీద, సైంటిస్టుల మీద చాలా వీడియోలు చేశాం. చేసిన ప్రతిసారి కామన్గా అడిగే ప్రశ్న ఏంటంటే, ఫలానా సైంటిస్ట్ మీద వీడియో చేయండి బ్రదర్ అని. కానీ ఆ ఫలానా సైంటిస్టు బాగా పేరు పొందిన ఐజాక్ న్యూటనో, మేధావిగా గుర్తింపు పొందిన ఐన్స్టీనో, విశ్వంలోకి మొదట తొంగి చూసిన గెలీలియోనో, చివరికి మనిషి ఆవిర్భావానికి కారణాన్ని కనిపెట్టిన డార్విన్ కూడా కాదు. సైంటిఫిక్ సర్కిల్లో బాగా తెలిసినా కానీ కామన్ పబ్లిక్కి అంతగా పరిచయం లేని, అలాగే Science పాఠాలలో పెద్దగా ప్రస్తావించని పేరు Nicolas Tesla. ఈయన గురించే ఎందుకు అడుగుతారంటే, ఎంత నాలెడ్జ్, తెలివితేటలున్నా ప్రపంచం గుర్తించని, అర్థం చేసుకొని అప్రిషియేట్ చేయని ఒక మేధావికి నిలువెత్తు ప్రతిరూపంగా, అలాంటి వాళ్ళకి ఒక గుర్తుగా, ఐకాన్గా టెస్లా మిగిలిపోయాడు. టెస్లా అంటే ఎలాన్ మస్క్ కార్ల కంపెనీ గుర్తొస్తుంది, కానీ ఆ పేరు కంపెనీకి పెడతానికి కారణమైన Nicolas Tesla గురించి మాత్రం చాలామందికి తెలీదు. ఈయన గురించి మాకు ముందే తెలిసిన ఈ వీడియో చేయడానికి ఇంకాస్త లోతుల్లోకి వెళ్తే మాకు తెలిసిన విషయాలు రోమాలు నిక్కబొడుచుకునేలా చేశాయి. అదే కుతూహలం మీకు ఉంటే ఆలస్యం చేయడం అనవసరం. Let's dive. July పది పద్దెనిమిది వందల యాభై ఆరులో అప్పటి ఆస్ట్రియన్ సామ్రాజ్యం, ఇప్పటి క్రొయేషియాలోని స్మిల్జాన్ అనే చిన్న పల్లెటూరులో పుట్టాడు మన హీరో. ఆయన పుడుతున్నప్పుడు ఉరుములు మెరుపులతో కూడిన పెద్ద వానంట. అందుకేనేమో తర్వాత కాలంలో ఆయన్ని మాస్టర్ ఆఫ్ లైట్నింగ్ అంటారు. తండ్రి ప్రీస్ట్ అంటే మతాచార్యుడు, తల్లి సాధారణ గృహిణి. ఆమె ఏమీ చదువుకోకపోయినా బాగా కుతూహలం ఉన్నది, చాలా తెలివైంది. తన ఇంటి పని తేలికవడానికి రకరకాల యంత్రాలు, మెషిన్లు తయారు చేసి వాటిని వాడుతూ అవి తన పిల్లలకి చూపిస్తూ ఉండేదంట. అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళల్లో Scientific temper పెంచే విధంగా పెంచింది. టెస్లా భవిష్యత్తుకి తల్లి వేసిన బాటల గురించి ఆయన చాలా సందర్భాల్లో స్వయంగా చెప్పాడు. చిన్నప్పటి నుంచి చదువులో, మరీ ముఖ్యంగా లెక్కల్లో, సైన్స్లో అపారమైన ప్రతిభ చూపించేవాడంట. కళ్ళు మూసుకొని మెరుపు వేగంతో మనసులోనే లెక్కలు వేయడంతో పాటు ఏదన్నా ఒక్కసారి చెప్తే మర్చిపోయేవాడు కాదు. అలా బడి పూర్తి చేసుకొని పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో గ్రాజ్లోని ఇంపీరియల్ రాయల్ టెక్నికల్ కాలేజీలో మెకానికల్ ఇంజనీర్ కింద జాయిన్ అయ్యాడు. మొదటి సంవత్సరంలో ప్రతి సబ్జెక్టులో అందరికంటే ఎక్కువ మార్కులతో టాపర్గా నిలిచాడు. లెక్కల ప్రొఫెసర్ ఏమన్నా సమస్య చెప్తే కళ్ళు మూసుకొని మనసులోనే లెక్కలు వేసుకొని ఒక్క నిమిషంలో సమాధానం చెప్పేవాడంట. అలా చెప్తుంటే టెస్లా చీటింగ్ చేస్తున్నాడేమోనని ఆ ప్రొఫెసర్ చాలాసార్లు అనుమానపడ్డాడు కూడా. మొదటి రెండేళ్లు బాగానే ఉన్నా మూడో సంవత్సరం వచ్చేసరికి ఆరోగ్యం బాగా పాడైపోయింది.
దానికి తోడు కాలేజీ ఎగ్గొట్టి జూదం ఆడి డబ్బంతా పోగొట్టుకోవడంతో డిసెంబర్ పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో సరిగ్గా గ్రాడ్యుయేషన్కి ముందు డ్రాప్ అవుట్ అయ్యాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఎంత టాలెంట్ ఉన్నా, ఆరోగ్యం బాగోకపోయినా, చెడ్డ అలవాట్లున్నా మనిషి ఎదగలేడు అని. అవునా కాదా? ఈ ఇన్సిడెంట్ తర్వాత తన జీవితంలో ఎప్పటికీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయలేకపోయాడు. ఆరోగ్యం కుదుటపడ్డాక ఒక అంకుల్ సహాయంతో ప్రాగ్ వెళ్ళి అక్కడ కొన్ని క్లాసులకి అటెండ్ అయ్యి ఫిలాసఫీలో, సైన్స్లో మంచి పట్టు సంపాదించాడు. పద్దెనిమిది వందల డెబ్బై కల్లా చెడ్డ అలవాట్లను పక్కన పెట్టేసి లైఫ్ మీద దృష్టి పెట్టడం మొదలుపెట్టాడు. గణితంలో అంటే మ్యాథమెటిక్స్లో ఆరితేరి current మీద, Science మీద ఉన్న కుతూహలంతో బోల్డంత జ్ఞానం కూడగట్టుకొని ఎనిమిది భాషల్లో పట్టు సంపాదించి ప్రపంచం మీద దండయాత్ర మొదలుపెట్టాడు మన టెస్లా. పద్దెనిమిది వందల ఎనభైలలో బాలారిష్టాలను దాటుకొని బుడాపెస్ట్లో టెలిఫోన్ రిపేర్ చేసే కంపెనీలో జాయిన్ అయ్యాడు. ఇక్కడే తన అద్భుతమైన ఇన్వెన్షన్ Induction motor కి బీజాలు పడ్డాయంటారు. ఫోన్లు రిపేర్తో సరిపెట్టకుండా సౌండ్ని యాంప్లిఫై చేయడానికి, అంటే ఫోన్లో వచ్చే మాటల నాణ్యత పెరగడానికి కృషి చేసి దానిలో విజయవంతమయ్యాడు. పద్దెనిమిది వందల ఎనభై రెండు కల్లా ప్యారిస్లోని కాంటినెంటల్ ఎడిసన్ కంపెనీలో ఉద్యోగిగా జాయిన్ అయ్యాడు. పేరును బట్టి అర్థమైందిగా ఈ కంపెనీ స్థాపించింది ఎవరో. ఆ కంపెనీలో ఉన్న డైనమోలని, మోటార్లని బాగా అభివృద్ధి చేయడంతో పాటు ప్రతి సమస్యని చిటికలో పరిష్కరించేవాడంట. దానితో ఆ కంపెనీకి యూరప్లో ఎక్కడ ఏ సమస్య వచ్చినా టెస్లానే పంపేది. ఎంత చేసినా టెస్లా బ్రెయిన్ చైల్డ్ అయిన ఆల్టర్నేట్ current ప్రాముఖ్యతని తన పనిచేస్తున్న కంపెనీ కానీ దానిలో ఉన్న కొలీగ్స్ కానీ గుర్తించనే లేదు. ఖాళీ సమయం దొరికినప్పుడల్లా పరిశోధనల మీద దృష్టి పెట్టి పద్దెనిమిది వందల ఎనభై మూడులో Induction motor మొట్టమొదటి ప్రోటోటైప్ని, నమూనాని తయారు చేశాడు. కానీ దాన్ని ఉత్పత్తి చేయడానికి కావాల్సిన డబ్బు కోసం ఇన్వెస్టర్లను మాత్రం పొందలేకపోయాడు. ఆ కంపెనీలో ఉండగానే థామస్ అల్వా ఎడిసన్ మేనేజర్ అయిన చార్లెస్ బ్యాచులర్ అని ఆయన ప్యారిస్ వచ్చినప్పుడు టెస్లా టాలెంట్ని చూసి షాక్ అయ్యాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
టెస్లా అమెరికా వెళ్దామని నిర్ణయించుకున్నప్పుడు భుజం తట్టి ప్రోత్సహించి ఎడిసన్ని నేరుగా అడ్రస్ చేస్తూ టెస్లాని రికమెండ్ చేస్తూ ఒక లెటర్ ఇచ్చాడు. నా జీవితంలో ఇద్దరే ఇద్దరు గొప్ప వాళ్ళని చూశాను, మొదటి వ్యక్తి నువ్వైతే రెండో వ్యక్తి ఈ ఉత్తరం తీసుకొచ్చిన కుర్రోడు అని ఉందంట దాంట్లో. అది పట్టుకొని అమెరికా బయలుదేరాడు. ఆ ప్రయాణంలో ఓడ ఎక్కకుండానే తన దగ్గరున్న డబ్బులు, టికెట్టు, లగేజీ మొత్తం దోచేశారు. చావు తప్పి కన్ను లొట్టపోయి నాలుగంటే నాలుగే సెంట్లు బ్యాచులర్ ఇచ్చిన రికమెండేషన్ లెటర్ పట్టుకొని కట్టుబట్టలతో అమెరికాలో కాలు పెట్టాడు. బ్యాచులర్ ఇచ్చిన ఉత్తరం చూసిన ఎడిసన్ టెస్లాని వెంటనే పనిలోకి పెట్టుకున్నాడు. టెస్లా కూడా అసలేం డిసప్పాయింట్ చేయకుండా రోజుకి పది గంటల చొప్పున వారానికి ఆరు రోజులు పనిచేస్తూ మొదట్లో ఎడిసన్ మెప్పు కూడా పొందాడు.
ఇక్కడ కూడా తనదైన శైలిలో అప్పటికే పనిచేస్తున్న పరికరాలను అభివృద్ధి చేసి చూపించాడు. కాకపోతే టెస్లా పనిచేసే విధానం, Edison పనిచేసే విధానం పూర్తిగా వేరువేరు. టెస్లా ఏమో సిస్టమాటిక్గా, అంటే పద్ధతిలో ముందు లెక్కలు వేసుకొని ఒక యంత్రం ఎలా తయారు చేయాలో ఆలోచించి ఒక క్లారిటీ వచ్చాక కానీ పని మొదలుపెట్టేవాడు కాదు. Edison పద్ధతి కంప్లీట్గా డిఫరెంట్. ప్రాక్టికల్గా పరిశోధన చేస్తూ ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతిలో గుడ్డెద్దు చేలో పడినట్టు చేసుకుంటూ పోయేవాడు. కాబట్టి మొదట్లో వీళ్ళిద్దరి రిలేషన్ బాగానే ఉన్నా మెల్లగా కాన్ఫ్లిక్ట్లు మొదలయ్యాయి. ఫైనల్గా ఒక ఛాలెంజ్ దగ్గర వీళ్ళిద్దరూ విడిపోయారు. తన దగ్గర సరిగ్గా పనిచేయని డీసీ డైనమోలని రిపేర్ చేసి ఇంప్రూవ్ చేస్తే యాభై వేల డాలర్లు ఇస్తానని Edison టెస్లాకి ఆఫర్ చేశాడు. కొంతమంది ఆఫర్ చేయలేదంటారు, అది వేరే విషయం. దాన్ని సీరియస్గా తీసుకున్న టెస్లా కొన్ని నెలలు కష్టపడి దాన్ని ఇంప్రూవ్ చేసి ఇంతకు ముందు కన్నా బాగా పనిచేసేటట్టు చేశాడు. కాకపోతే Edison తానేదో సరదాగా ఇస్తానన్నానని టెస్లాకి అమెరికన్ హాస్యం అర్థం కాలేదని అన్నాడంట. అలా ఇస్తానన్న డబ్బులు ఇవ్వకపోయేసరికి బాగా బాధపడి ఇన్సల్ట్ ఫీల్ అయ్యి ఉద్యోగానికి రాజీనామా చేసి బయటకు వచ్చేశాడు. వచ్చేశాడే కానీ చేతిలో చిల్లి గవ్వలేదు. బతుకు తెరువు కోసం గుంటలు తవ్వే పని కూడా చేశాడు. కాకపోతే అమెరికాలో వ్యవస్థలు ఎలా ఉంటాయో, కార్పొరేట్లు ఉద్యోగస్తుల్ని ఎలా ఎక్స్ప్లాయిట్ చేస్తాయో స్వయంగా అనుభవించి మరీ తెలుసుకున్నాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో టెస్లాకి పరిచయం అయిన ఆల్ఫ్రెడ్ బ్రౌన్, చార్లెస్ పెక్లు బ్రేక్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు.
బ్రేక్ అవడానికి మేము రెడీగా ఉన్నాం. All the best.
టెస్లాకి కావాల్సిన ఫండ్స్ ఇచ్చి ఎంకరేజ్, ప్రోత్సహించడానికి ఒప్పుకున్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి పద్దెనిమిది వందల ఎనభై ఏడులో టెస్లా ఎలక్ట్రిక్ కంపెనీ మొదలుపెట్టారు. ఇదే టెస్లా జీవితంలో అత్యంత ముఖ్యమైన అంకం. ఇక్కడ పని చేస్తూనే ట్రాన్స్ఫార్మర్ల మీద, జనరేటర్ల మీద, ఎలక్ట్రికల్ సిస్టమ్స్ మీద దాదాపు ముప్పై పేటెంట్లు రిజిస్టర్ చేశాడు. ముందు ముందు కనిపెట్టబోయే చాలా టెక్నాలజీలకి దారులు వేయడమే కాకుండా కొన్నిటిని ఖచ్చితంగా ఊహించాడు కూడా. ఈ సందర్భంగా Induction motor, పాలీఫేజ్ సిస్టమ్ల గురించి మాట్లాడకపోతే అస్సలు బాగోదు. అప్పటికే టూ ఫేజ్, త్రీ ఫేజ్లు కనిపెట్టినా వాటితో పనిచేయగలిగే ఇండక్షన్ మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు లేవు. వాటిని కనిపెట్టి అభివృద్ధి చేసి భవిష్యత్తులో రాబోయే current విప్లవానికి పునాది వేశాడు. Edison ప్రమోట్ చేస్తున్న DC current కన్నా కూడా ఏసీ కరెంటే బాగా ఎఫిషియెంట్ అని, ఎక్కువ దూరాలకి ప్రయాణం చేయగలదని నిరూపించాడు. పద్దెనిమిది వందల తొంభై మూడులో జరిగిన చికాగో ఎగ్జిబిషన్ మొత్తం వెలిగించి అందరినీ ఆశ్చర్యపరిస్తే, ఆ తర్వాత నయాగరా జలపాతం మీద నిర్మించిన Hydroelectric ప్రాజెక్టులో టెస్లా కనిపెట్టిన పాలీఫేజ్ సిస్టమ్ను వాడాడు.
అక్కడి నుంచి ఇరవై ఆరు మైళ్ళు, సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న బఫెలో నగరానికి current పంపగానే టెస్లా పేరు అమెరికా మొత్తం మోతమోగిపోయింది. ఇదే కాకుండా పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో టెస్లా కాయిల్కి పేటెంట్ చేసి సుదూరాలకి వైర్ల అవసరం లేకుండానే current పంపడానికి ప్రయత్నించాడు. ఈ రోజుకి దీన్ని ఎడ్యుకేషనల్ పర్పస్కి, సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్లో బాగా ఉపయోగిస్తున్నారు. Marconi తో పాటు Radio కమ్యూనికేషన్ టెస్లా కనిపెట్టినా ప్రపంచం గుర్తించలేదు. ఎందుకంటే Edison లాంటి పేరు పొందిన, ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తి టెస్లా మీద కోపంతో Marconi ని సపోర్ట్ చేశాడు కాబట్టి. పంతొమ్మిది వందల నలభై మూడులో అమెరికాలోని సుప్రీంకోర్టు టెస్లానే గుర్తించింది. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. తాను కనిపెట్టిన దాని మూలంగా పైసా కూడా ఉపయోగం పొందలేకపోయాడు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా రిమోట్ కంట్రోల్తో పడవ నడిపి అందరినీ ఆశ్చర్యపరిచాడు. దీని నుంచే robotics, remote control, radio communication లాంటివి అభివృద్ధి చెందాయి. అలాగే ఈయన పబ్లిష్ చేసిన transmission and detection of energy అన్న రీసెర్చ్ పేపరే Radio, టీవీ, సిగ్నల్ ట్రాన్స్మిషన్ రంగాలకి పునాదులు వేశాయి. ఇలా దాదాపు మూడు వందలకు పైగా పేటెంట్లు టెస్లా పొందాడంటే మీరే ఊహించుకోండి ఈయన కృషి అంతో. సైంటిఫిక్ ప్రపంచంలో AC Current కాన్సెప్ట్కి DC current కాన్సెప్ట్కి మధ్య జరిగిన యుద్ధం మరే ఇతర కాన్సెప్టుల మధ్య జరుగుండదు. ఒకవైపు ఇన్వెంటర్ల సర్కిల్లో గొప్ప వ్యక్తిగా పేరు పొంది బిజినెస్ ద్వారా కొన్ని వందల కోట్లు సంపాదించిన Edison డీసీ కరెంటే గొప్పదని దాన్నే సపోర్ట్ చేస్తే, మరోవైపు అమెరికాలో అప్పటికి గొప్ప పేరు పొందని, ఆర్థికంగా అతి తక్కువ సపోర్ట్ ఉన్న టెస్లా ఏసీ కరెంటుని సపోర్ట్ చేశాడు. ఇంతకు ముందే వాళ్ళకి కొంత శత్రుత్వం ఉండడంతో ఆ ఫైట్ని ఇద్దరూ పర్సనల్గా తీసుకునే పరిస్థితి. దానికి తోడు DC current మీద బాగా రీసెర్చ్ చేసి ఉండటం, దానిలో బోల్డన్ని డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండటం, అదే సురక్షితమైందని నమ్మడం, డీసీతో పనిచేసే పరికరాల మీద తనకి ఉన్న పేటెంట్ల ద్వారా, ఉదాహరణకి బల్బులు గట్రా మంచి ఆదాయం ఉండడంతో Edison దేనికైనా చేయడానికి సిద్ధపడ్డాడు. డీసీ గొప్పదని, ఏసీ ప్రమాదకరమైందని నిరూపించడానికి కొన్ని భయంకరమైన పబ్లిక్ డెమాన్స్ట్రేషన్లు కూడా ఇచ్చాడు. కుక్కల్ని, దూడల్ని, చివరికి గుర్రాల్ని కట్టేసి వాటికి అందరి ముందు హై వోల్టేజ్ షాకులు ఇచ్చి చంపి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేశాడు. అలాగే మరణశిక్ష పడిన నేరస్తుల్ని చంపడానికి AC Current వాడకాన్ని ప్రోత్సహించడం ద్వారా ప్రజల్లో ఇదొక భయంకరమైందనే అభిప్రాయాన్ని కలిగించాడు. అసలు ఇది ఎంత దాకా వెళ్ళిందంటే ఏసీ కరెంటుకి ఎగ్జిక్యూషనర్ current అని పేరు పెట్టడం, దీనితో చంపడాన్ని చెప్పడానికి ఇంగ్లీష్లో ఏకంగా టు Westinghouse అనే పదాన్ని కూడా కనిపెట్టి దాని వాడకాన్ని ప్రచారం చేశాడు. పద్దెనిమిది వందల తొంభై మూడు కల్లా ఈ current యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. ఒకవైపు బాగా సంపాదించి పలుకుబడి కలిగిన అతిపెద్ద ఆవిష్కర్త, మరోవైపు పెద్దగా పేరు లేకపోయినా తనని తాను ప్రూవ్ చేసుకున్న మేధావి. ఎలా డిసైడ్ చేయడం?
ఆ అవకాశం అదే సంవత్సరంలో చికాగో వరల్డ్ ఫెయిర్ ద్వారా వచ్చింది. కొలంబస్ అమెరికాలో కాలుపెట్టిన నాలుగు వందల సంవత్సరాన్ని ఉత్సవంగా జరుపుకుందాం అనుకున్నారు. ఆ ఫెయిర్లో అంటే తిరణాలలో దాదాపు లక్ష బల్బులు, రంగుల రాట్నాలు, వెలిగే బోర్డులు, వీధి దీపాలు ఇవన్నీ ఉన్నాయి. వీటికి current సప్లై చేసే కాంట్రాక్ట్కి టెండర్లు పిలిచారు. ఈ టెండర్లో Edison స్థాపించిన General Electric, Tesla సపోర్ట్ చేసిన Westinghouse ఎలక్ట్రిక్ రెండు బిడ్లు దాఖలు చేశాయి. Edison సపోర్ట్ చేస్తున్న డీసీ కరెంటుకి ఎక్కువ పవర్ స్టేషన్లు అవసరం పడటం, ఇన్స్టాల్ ఆపరేట్ చేయడం ఖర్చుతో కూడిన వ్యవహారం కావడంతో న్యాచురల్గానే టెస్లా కంపెనీ కాంట్రాక్ట్ గెలుచుకుంది. కొన్ని వేల బల్బుల కాంతులతో ఎటువంటి ప్రమాదం జరగకుండా ఆ ఫైర్కి కరెంటుని సప్లై చేసి దానిని విజయవంతం చేసి AC Current అనేది సురక్షితమే అని టెస్లా ప్రూవ్ చేశాడు. అలాగే ఇదే తిరణాలలో Wireless కరెంటును ఉత్పత్తి చేసి లైట్లు వెలిగించటం, తన శరీరంలో నుంచి ఏసీ కరెంటుని పంపించి దాని ద్వారా బల్బులు వెలిగించటం, ఎంత లోడ్ పడినా పవర్ గ్రిడ్ క్రాష్ అవ్వకుండా దాన్ని డిజైన్ చేయడంతో ప్రజల్లో ఏసీ మీద ఉన్న అపోహలన్నీ తొలగిపోయాయి. ఈ దెబ్బతో Edison నోటికి ఆయన డీసీ క్యాంపెయిన్కి తాళం పడింది. ఇదే ఊపులో రెండేళ్ల తర్వాత అంటే పద్దెనిమిది వందల తొంభై ఐదులో నయాగరా జల ఉత్పత్తి కేంద్రం కాంట్రాక్ట్ పొంది దాన్ని విజయవంతంగా పూర్తి చేసి AC Current స్థానాన్ని చరిత్రలో పదిలం చేశాడు. ఇక్కడితో టెక్నాలజీలో ఒక అంకం ముగిసిపోయి విజేత ఎవరో తేలిపోయింది. ఎన్ని తెలివితేటలు, ఎంత సైంటిఫిక్ నాలెడ్జ్ ఉన్నా మనీ మేనేజ్మెంట్ తెలియకపోతే, లౌక్యం లేకపోతే ఈ ప్రపంచంలో ఇబ్బందులు తప్పవు. Westinghouse ఎలక్ట్రిక్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి దివాలా తీసే పరిస్థితి రాగానే స్నేహం కోసం తనకొచ్చే రాయల్టీ కాంట్రాక్ట్ని చించి అవతల పడేశాడు. అది టెస్లా చేసిన అతి పెద్ద తప్పు. అలా చేయకుండా ఉంటే అమెరికాలోని ధనవంతుల్లో ఒకడయ్యేవాడు అంటారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఒకటిలో JP Morgan లాంటి పవర్ఫుల్ బ్యాంకర్తో అసోసియేట్ అయ్యి ఆయన దగ్గర ఇన్వెస్ట్మెంట్లు పొందగలిగాడు. Wireless కమ్యూనికేషన్ కోసం ఒక ద్వీపంలో టవర్ నిర్మించడానికి ఆ రోజుల్లోనే దాదాపు లక్షన్నర డాలర్లు ఫండింగ్ పొందాడు. ఆ డబ్బులతో ఒక మంచి ప్రయోగశాల నిర్మించి పరిశోధనలు మొదలుపెట్టాడు. అదే Wardenclyffe Tower పేరుతో ప్రపంచం మొత్తం ఫేమస్ అయింది. కుతూహలం ఉంటే గూగుల్ చేసి చూడండి, మంచి క్లారిటీ వస్తుంది. కాకపోతే టెస్లా దృష్టి వైర్లెస్ కమ్యూనికేషన్ మీద నుంచి వైర్లెస్ పవర్ ట్రాన్స్మిషన్ మీదకి మళ్ళింది. దానితో ఆ దిశగా ప్రయోగాలను మార్చేశాడు. ప్రాజెక్ట్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోయింది. ఇది ఫండర్ అయిన జేపీ మోర్గాన్కి అసలు నచ్చలేదు. అలాగే Marconi Radio లో విజయవంతం అవడం, టెస్లా వైర్లెస్ పవర్ని ప్రపంచానికి ఉచితంగా ఇవ్వాలన్న తన ఉద్దేశాన్ని బయట పెట్టడంతో పంతొమ్మిది వందల ఆరు నుంచి మెల్లగా తనిచ్చే ఫండ్స్ తగ్గించుకుంటూ వచ్చాడు.
చివరగా పంతొమ్మిది వందల పదిహేడులో నిధులు పూర్తిగా ఆపేసి ఆ టవర్ని చెత్త కింద అమ్మేశాడు. దాంతో టెస్లా కష్టం బూడిదలో పోసిన పన్నీరైంది. తనకొచ్చే ఐడియాలకి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు అవసరం అవడం, వాళ్ళు తనకి దొరకకపోవడంతో మెల్లగా కష్టాలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవైల నుండి ఇన్వెస్టర్ల కోసం వెతుక్కుంటూ హోటల్లో రూములు అద్దెకు తీసుకొని తనకొచ్చే కొద్దిపాటి పెన్షను, స్నేహితులు ఇచ్చే డబ్బులతో కాలం వెళ్ళదీయడం మొదలుపెట్టాడు. కొన్నిసార్లు గది అద్దె కట్టలేదని బలవంతంగా పంపేసిన సందర్భాలు కూడా ఉన్నాయంటారు. తనకున్న ఆలోచనలు, తెలివితేటలు ఉపయోగించే పరిస్థితులు లేకపోవడంతో ఒంటరిగా కాలం గడుపుతుంటే మరోపక్క మానసిక సమస్యలు చుట్టుముట్టాయి. న్యూయార్క్ పార్కుల్లో గమ్యం లేకుండా తిరుగుతూ అక్కడున్న పావురాలకి ఆహారాన్ని అందిస్తూ గాయపడిన వాటికి సేవలు చేసుకుంటూ వేరే లోకంలో బతకడం మొదలుపెట్టాడు. ఇంతేకాకుండా అతి పరిశుభ్రత, ఓసిడి లాంటి జబ్బులొచ్చి వింత వింత అలవాట్లు పాటించేవాడు. ఉదాహరణకి నెంబర్ మూడుకి అతి ప్రాముఖ్యత ఇచ్చి తను వెళ్లే భవనం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయటం, మూడుతో భాగింపబడే నెంబరున్న గదినే తనకి కేటాయించాలని గొడవ పెట్టడం గట్రా. తన మేధస్సుతో ప్రపంచానికి ఎంతో ఇచ్చిన వ్యక్తికి ప్రపంచం తిరిగి ఏమీ ఇవ్వకపోవడంతో ఒంటరిగా ఏకాంతంలో కటిక పేదరికంలో తనున్న హోటల్ గది రూమ్లోనే జనవరి ఏడు పంతొమ్మిది వందల నలభై మూడులో చనిపోయాడు టెస్లా. ఇప్పటికీ ప్రపంచంలో ఉన్న తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఎలక్ట్రికల్ డ్రైవ్స్ టెస్లా కనిపెట్టిన సిద్ధాంతాల ఆధారంగానే పనిచేస్తున్నాయి. మన ఇంట్లో ఉన్న చిన్న ఫ్యాన్ దగ్గర నుంచి బయట కనపడే పెద్ద పెద్ద విండ్ మిల్స్ దాకా ఈయన చలవే. ఈయన పేరు మీదుగానే మ్యాగ్నెటిక్ ఫ్లక్స్కి టెస్లా అని పేరు పెట్టారు. టెస్లా పుట్టిన జులై పదిని క్రొయేషియాలో నికోలస్ టెస్లా డేగా జరుపుకుంటే, అదే రోజుని సెర్బియాలో నేషనల్ Science డేగా జరుపుకుంటారు. టైమ్ మ్యాగజైన్ రూపొందించిన hundred most significant people in History లో టెస్లా పేరు కూడా ఉంది. ఈయన చేసిన కృషి మూలంగానే radio, television, radar, X-rays, logical circuits, automation, wireless energy, robotics, computing లాంటి ఫీల్డ్స్ చాలా డెవలప్ అయ్యాయి. అంతేకాకుండా మ్యాథమెటికల్ సిద్ధాంతాలని ప్రాక్టికల్ అప్లికేషనే కలిపే బ్రిడ్జిని టెస్లా సృష్టించి మోడర్న్ ఇంజనీరింగ్ మెథడాలజీనే పూర్తిగా మార్చి పడేశాడు. ఈ రోజుకి టెస్లా సైంటిఫిక్ సర్కిళ్లలో సరిగ్గా గుర్తింపు పొందని మేధావిగా, సమాజం సపోర్టు చేయని దురదృష్టవంతుడిగా చూస్తూనే ఒక గొప్ప వ్యక్తిగా గౌరవిస్తారు. ఇదంతా తాను యాక్టివ్గా ఉన్న కేవలం పదిహేను అంటే పదిహేను ఏళ్లలో సాధించింది మాత్రమే. ఇంకా సపోర్టు ఉండి ఉంటే ఏం సాధించగలిగేవాడో మీ ఊహకే వదిలేస్తున్నాం. ఫైనల్గా టెస్లా జీవితం చూసి మనం ఏం నేర్చుకోగలం? మీకెంత టాలెంట్ ఉన్నా, తెలివితేటలున్నా, జ్ఞానం ఉన్నా ఆరోగ్యం, అలవాట్లు బాగోకపోతే ఉపయోగం లేదు. ఇంజనీరింగ్ మొదటి ఏడాదిలో అన్ని సబ్జెక్టులో ఫస్ట్ వచ్చిన టెస్లా మూడో ఏడాదిలో డ్రాప్అవుట్ అవ్వాల్సి వచ్చింది. తర్వాత చదువుని పూర్తి చేయలేకపోయాడు. ఎందుకని? అనారోగ్యం, జోదం.
కాబట్టి నేను ఫుల్ టాలెంటెడ్, ప్రపంచాన్ని జయించగలను అనుకోవడమే కాదు, మన జీవితాన్ని దానికి తగ్గట్టు మార్చుకోవాలి కూడా. అప్పుడే ఏదైనా చేయగలం. ఒక్కసారి చదువు వదిలేసి ఉద్యోగ జీవితంలోకి వచ్చామా అక్కడితో కథ కంచికి చేరుకున్నట్టే. ఉద్యోగం చేస్తూ కూడా చదవగల కుతూహలశాలులు వందలో ఒకళ్ళో ఇద్దరో ఉంటారు అంతే. రెండోది మేము ఎప్పుడూ చెప్పేదే, మన వ్యక్తిగత సామర్థ్యాన్ని ప్రోత్సహించే స్థితిలో సమాజం లేకపోతే మీకెంత స్కిల్ ఉన్నా, మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా ఉపయోగం లేదు. కాబట్టి మన సమాజాన్ని ఆ దిశగా మార్చడానికి ప్రయత్నించాలి కానీ మనము ఆ ప్రవాహంలో పడి కొట్టుకొని పోకూడదు. కులాల, మతాల, వర్గాల, భాషల వారీగా విడిపోయి టాలెంట్ కన్నా నా కులమే వర్గమే ముఖ్యం అనుకుంటే వ్యక్తులుగా కొంతమంది బాగుపడినా టోటల్గా ఆ సమాజం వెళ్ళేది వెనక్కే. చారిత్రకంగా చూసుకున్న సమాజం ముందుకెళ్ళాకే మిగతా రంగాలు అభివృద్ధి చెందటం మొదలుపెట్టాయి. అది Science కావచ్చు, ఆర్ట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కాబట్టి మీ స్నేహితులలో, తెలిసిన వాళ్ళలో, పరిచయస్తులలో మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ భుజం తట్టి ప్రోత్సహించండి. అదే పదివేలు. ఇది the great inventor అయిన టెస్లా జీవితం క్లుప్తంగా. మీకు మంచి సమాచారం ఇచ్చామని భావిస్తూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay curious and stay tuned.